America పర్యటనలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి శ్రీధర్ బాబుతో స్వచ్ఛ బయో చైర్పర్సన్ ప్రవీణ్ పరిపాటి చర్చలు జరిపారు. బయోఫ్యూయల్ తయారీ సంస్థ స్వచ్ఛ బయో తెలంగాణలో పెట్టుబడులకు సంసిద్ధత వ్యక్తం చేసింది. త్వరలోనే సెకండ్ జనరేషన్ సెల్యులోసెస్ బయోఫ్యూయల్ ప్లాంట్ను నెలకొల్పనుంది. మొదటి దశలో దాదాపు 1000 కోట్ల పెట్టుబడితో ఎథనాల్ ప్లాంట్ నిర్మించనుంది. దీంతో 250 మందికి ప్రత్యక్షంగా, మరో 250 మందికి పరోక్షంగా ఉద్యోగాలు లభించనున్నాయి. స్వచ్ఛ బయోతో అంతర్జాతీయ భాగస్వామిగా ఉన్న Suganith bio renewable company biomass, cellulose నుంచి జీవ ఇంధనాలు, జీవ రసాయనాలను ఉత్పత్తి చేసే పేటెంట్ పొందడంతో పాటు అవసరమైన సాంకేతికతను అభివృద్ధి చేసింది. ఈ కంపెనీ పెట్టుబడులు రాష్ట్రంలో సుస్థిరమైన, పర్యావరణ అనుకూలమైన వృద్ధికి దోహదపడనుంది. అందుకే పెట్టుబడులకు అవసరమైన అన్ని సహాయ సహకారాలు అందిస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కొత్త ప్రభుత్వం ఎంచుకున్న తెలంగాణ వికేంద్రీకృత అభివృద్ధి దృక్పథం తమను ఆకట్టుకుందన్నారు కంపెనీ చైర్మన్ ప్రవీణ్ పరిపాటి. రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వామ్యం పంచుకోవడం తమకు ఆనందంగా ఉందన్నారు. రాబోయే కాలంలో మరిన్ని ప్లాంట్లు ఏర్పాటు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని బయోఫ్యూయల్ హబ్గా మార్చాలనే తమ ఆలోచనలను అధికారులతో పంచుకున్నారు.